Hi friends, ఈరోజు మనం ఒక అద్భుతమైన fish curry recipe తెలుసుకుందాం. ఈ కర్రీని ఒకప్పటి సినీ జర్నలిస్ట్ షెఫ్ బత్తుల ప్రసాదరావు గారు మన త్రీ టీవీ కోసం చేశారు. సరదాగా మా టీం రీసెంట్గా ప్రసాదరావు అన్న ఉంటున్న ఓఆర్ఆర్ సమీపంలో కొల్లూరు దగ్గర ఏషియన్ టింబర్ డిపో దాకా వెళ్ళాం. ఆ తర్వాత కొల్లూరు ఏరియాలో శీలవతి అనే మేలుజాతి ఫిష్ కట్ చేయించి తీసుకొచ్చాం. మొదట ఈ ఫిష్ పీసెస్ స్మెల్ తగ్గేలా రాళ్లుప్పు లేదా కల్లుప్పు వేసి కాసేపు నీటిలో వేసి వాష్ చేసుకుందాం. తర్వాత మసాలా కలిపి మ్యారినేట్ చేసుకోవాలి వీటిని. ఈ మసాలాని స్పెషల్గా తయారు చేసుకోవాలి. ఈ మసాలాలో చారెడు ధనియాలు, అందులో సగం జీలకర్ర, అందులో సగం మిరియాలు, అందులో సగం మెంతులు కలుపుకొని మసాలా పొడి ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. ఈ మసాలా పొడితో పాటు పసుపు, తగినంత కారం, ఉప్పు కూడా కలిపి ఫిష్ ముక్కల్ని కాసేపు మ్యారినేట్ చేసుకోవాలి. ఇక fish curry తయారీ చూసేద్దాం. పాత్రలో ఆయిల్ వేసి వేగాక మిక్సీ పట్టుకున్న ఉల్లి వెల్లుల్లి మిశ్రమాన్ని ఆయిల్లో వేసి దోరగా వేయించాలి. అల్లం వాడకపోవడమే మంచిది, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. మ్యారినేట్ చేసిన ఫిష్ ముక్కల్ని ఆయిల్లో వేయాలి. నానబెట్టిన పిడికెడు చింతపండు తాలూకు రసాన్ని కూడా ఇందులో వేయాలి. ఇక మూత పెట్టి ఉడికించాలి. ఈ పదిహేను నిమిషాల్లో ఫిష్ ముక్క ఉడికేస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టి fish curry ఉడికేలా చూసుకోవాలి. కర్రీలో నీటి బుడగలు రావడం ఆగిపోయాక ఫిష్ ముక్కకు దట్టంగా అతుక్కున్న అద్భుతమైన కర్రీ తయారవుతుంది. ముక్కల్ని పెద్దగా కదపకుండానే కర్రీని దించి పక్కకు పెట్టేయచ్చు. ఇలా ఘుమ ఘుమలాడే విధంగా తయారైన ఫిష్ కర్రీని అన్నంలోకి తినచ్చు, అలాగే రాగి ముద్దలోకి తినచ్చు, లేదంటే జొన్న రొట్టె, చపాతీ, రోటీలోకి కూడా తినచ్చు. సూపర్గా ఉంటుంది.